Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈ రోజు మన వీడియో డబ్బుల గురించి. అవునండి, అందరికీ ఇష్టమైన డబ్బుల గురించి. ఫైనల్గా యూట్యూబ్ నాకు డబ్బులు పే చేసింది. ఎంత పే చేసింది అనేది నేను తర్వాత చెప్తాను, కానీ అంతకంటే ముందు నా ఎక్స్పీరియన్స్లు చెప్తాను. అంటే ఇప్పుడు అంటే స్టార్ట్ నుంచి ఎండ్ వరకు, ఎండ్ కాదులే, స్టార్ట్ నుంచి స్టార్ట్ వరకు, అంటే డబ్బులు వచ్చే వరకు నా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. అంతకంటే ముందు లైక్ కాదండి, ఒక్క పెడుతుంది. అంటే dubai లో వస్తాం కదా మళ్ళీ. అవును, మీరు అనుకుంటారు మళ్ళీ తిరిగి dubai కి ఎందుకు వస్తాడు, ఏషియా టూర్ అన్నాడు, అదన్నాడు, ఇది అన్నాడు అని. ఎందుకంటే దానికి రెండు రీజన్లు ఉన్నాయి. అంతకంటే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ రీజన్లు చెప్తాను ఇప్పుడు. అయితే ఆ రీజన్ ఏంటంటే, ఫస్ట్ నా కారు ఉంది కదా, ఆ కారు అమ్మేసుకోవాలి. ఆ కారు అమ్మేసుకున్నాం అనుకో, మనకి కొంచెం బడ్జెట్ ఇప్పుడు ఆల్రెడీ మేము సేవింగ్ చేసుకునింది tick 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 అని ఎంత వచ్చింది, ఎంత కాదులే ఎంత వచ్చింది. ఇప్పుడు బండి కానీ అమ్మేసుకున్నాం అనుకో, మళ్ళీ కొంచెం ఇలా పెరుగుతుంది అనమాట. ఆ పెరగడం వల్ల ఏమవుతుందంటే అందులో కొంచెం భాగం మనం ఇంటికి రెంట్కి, మరి ఇప్పుడు ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా మనం రెంట్లు కట్టుకోవాలి, అందుకే ఇంటి రెంట్కి వెళ్ళిపోద్ది. మిగిలిన భాగం మన సేవింగ్స్లోకి వెళ్తుంది. ఆ సేవింగ్స్ వల్ల మాకు ఇంకా ట్రావెలింగ్ చేయడానికి ఉంటుంది. అవునండి, మీరు కంగారు పడకండి. మీరు అనుకుంటారు ఏంటి ఇటు ఉద్యోగం వదిలేశాడు, జాబ్ ఉద్యోగం రెండు ఒకటే కదా, ఉద్యోగం వదిలేసుకున్నాడు, అన్నీ వదిలేసుకున్నాడు, బండి కూడా అమ్మేసుకుంటున్నాడు, ఏంటి అసలు ఏంటి ఇది, ఏం చేయబోతున్నాడు? లేదండి, నాకైతే టెన్షన్ లేదు, మీరు కంగారు పడకండి. ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏమీ లేవు, నాకు ఇల్లు లేదు, జాబు లేదు, బండి లేదు. అయితే నాకంతటా నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి tick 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 అక్కడికి వెళ్ళలేదనుకో, ఇక్కడ వరకు వచ్చాను. అయితే tick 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 అని ఇక్కడ వరకు వచ్చాను. అయితే అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ అమ్మేసుకొని ఇక్కడ నేను స్టార్ట్ చేయడంలో నాకు పెద్ద ప్రాబ్లం లేదు, మీరు కంగారు పడకండి. సారీ అండి, నా తెలుగు అక్కడక్కడ ఎదుక్కుపోతూ ఉంటుంది, అడ్డపడిపోతూ ఉంటుంది. నన్ను ఎంత అవుతే అంత స్పష్టమైన తెలుగు మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. దానికి రెండు రీజన్లు. ఒకటి, నేను ఇక్కడ పుట్టలేదు కాబట్టి, అంటే ఇండియాలో పుట్టలేదు కాబట్టి నాకు సరిగ్గా తెలుగు రాదు. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మ నాన్న వాళ్ళు తప్పు చేశారు. అంటే ఏం తప్పు చేశారో మీరు కంగారు పడకండి. తప్పు ఏంటంటే నేను పుట్టినప్పుడు నాతోని ఇంగ్లీష్లో మాట్లాడేవారు. ఆ ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల నాకు తెలుగు, హిందీ రాలేదు. నాకు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఇండియాకి వెళ్ళాను. మా తాతగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మా తాతగారు మా అమ్మమ్మతో నాతో కమ్యూనికేషన్ అవ్వేది కాదు. ఎందుకంటే వాళ్ళు తెలుగులో మాట్లాడేవారు, నాకేమో తెలుగు రాదు, ఇంగ్లీష్లో మాట్లాడేవాడిని, వాళ్ళకి అర్థం అవ్వేది కాదు. అయితే మా మమ్మీ డాడీ ఏం డిసైడ్ అవ్వారంటే, వీడితో ఇలాగే ఉన్నామంటే వీడికి ఏ భాషలు రావు, మా మమ్మీ తెలుగులో మాట్లాడుతుంది, మా డాడీ హిందీలో మాట్లాడతారు, వీళ్ళిద్దరూ వల్ల నాకు కొత్త లాంగ్వేజ్లు నేర్చుకోవడానికి ఉంటుంది అని. అంతా బాగానే ఉంది. కానీ ఏం జరిగిందంటే ఇప్పుడు నేనే కాదు, మా తమ్ముడు అంటే నాకు ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు, నాకు ఒక చెల్లి ఉంది. వీళ్ళందరూ మేము మా మమ్మీతో తెలుగులో మాట్లాడతాం, మా డాడీతో హిందీలో మాట్లాడతాం. మాకు అలా అలవాటు అయిపోయింది. ఒకవేళ కానీ మేము మా డాడీతో తెలుగులో మాట్లాడితే మాకు కొంచెం ఆక్వర్డ్గా ఫీల్ అవుతుంది. అదే ఒకవేళ మా మమ్మీతో మేము హిందీలో మాట్లాడితే ఆక్వర్డ్గా ఫీల్ అవుతుంది. మమ్మీతో తెలుగు, పప్పాతో ఏమో హిందీ.
అలా అలవాటు అయిపోయింది, అలా కంటిన్యూ అయిపోతున్నాము. అందుకు నాకు తెలుగు వచ్చు. అంతేకాకుండా నా ఇండియాలో ఉన్న ఫ్రెండ్స్ వల్ల నా తెలుగు స్పష్టమైన తెలుగుగా మారింది. ఎందుకంటే వాళ్ళు చాలా మంచి తెలుగు మాట్లాడతారు. అదండి. కానీ అక్కడక్కడ అడ్డపడిపోతూ ఉంటాను. అందుకే ప్రతిసారి నేను అంటాను, తప్పుగా మాట్లాడినట్లయితే లేదంటే కొన్ని వర్డ్స్ నాకు నాలుక తిరగదన్నమాట. అఫ్ కోర్స్ నేను చాలా ఫాస్ట్గా మాట్లాడతాను. చాలామంది మన సబ్స్క్రైబర్లు అన్నారు, అన్న నువ్వు చాలా ఫాస్ట్గా మాట్లాడతావు, నెమ్మదిగా మాట్లాడు. చిన్నప్పటి నుంచి ఫాస్ట్గా మాట్లాడడం నాకు అలవాటు అనమాట. మా అమ్మ ప్రతిసారి నాకు అంటదనమాట, వాగుడుకాయ వాగుడుకాయ వాగుడుకాయ. ఇదిగో ఈ వాగుడుకాయ యూట్యూబ్లో ఇలా పనిచేస్తుంది అనమాట. ఇదండి నా స్టోరీ, నా లాంగ్వేజ్ స్టోరీ అనమాట. అయితే రెండు రీజన్లు అని చెప్పాను, అది ఇంకా కంటిన్యూ చేయలేదు. ఆ రెండు రీజన్లు ఏంటంటే, ఒకటి నా బండి అమ్మేసుకుంటున్నాను, రెండోది ఏంటంటే మేము ఇంకో వేరే కంట్రీస్కి వెళ్తున్నాం అనమాట, అంటే ఏషియన్ కంట్రీస్కి. ఆ ఏషియన్ కంట్రీ ఈసారి మేము ఏషియాకి వెళ్తున్నాం అనమాట. అయితే ఏషియాకి వెళ్ళడానికి మనకి ఏషియా వీసాలు కావాలి. అందుకు మేము మళ్ళీ తిరిగి దుబాయ్కి వచ్చాము వీసాలు అప్లై చేసుకోవడానికి. ఫాస్ట్గా ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. రెండు కంట్రీస్కి అప్లై చేస్తాను, రెండు కంట్రీస్ వీసా నాకు దొరికేసింది, అంతా బాగానే ఉంది. కొన్ని రోజుల్లో మేము travel చేయబోతున్నాము. ఇప్పుడు మనం యూట్యూబ్ గురించి మాట్లాడుకుందాం, అసలు నా పేమెంట్ల గురించి, వాటి గురించి. ఫస్ట్ నేను చెప్తాను అసలు యూట్యూబ్లో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. నేను యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే 19 సెప్టెంబర్ 2022లో. కాదండి, నా మెమరీ అంత పెద్ద షార్ప్ ఏం కాదు డేట్లతో సహా చెప్పడానికి, ఇందాకే నేను మొబైల్లో చెక్ చేసుకున్నాను. అయితే అప్పుడు స్టార్ట్ చేసుకున్నాను, కానీ అప్పుడు ఓన్లీ సరదాగా నేను షార్ట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే దుబాయ్లో ఉన్న వాళ్ళు ప్రతి ప్లేస్కి వెళ్తూ ఉంటారు, వీడియోలు చేసుకుంటూ ఉంటారు. అంతకంటే ముందు నేను ఎక్కువగానే ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ ఉండేవాడిని. ఎందుకంటే నాకు ఫొటోస్ తీసుకోవాలన్నా లేకపోతే స్టోరీస్ పోస్ట్ చేయాలన్నా నాకు చాలా ఇష్టం. ఎప్పటికీ చేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు కొంచెం స్లో అయిపోయాను యూట్యూబ్ పెట్టడం వల్ల. అయితే అది ఎక్కువ యాక్టివ్గా ఉండేవాడిని. యూట్యూబ్ అందుకే క్రియేట్ చేసుకున్నాను, ఏదో సరదాగా స్టోరీలు పెట్టుకుందాం కదా అన్నది. ఆ స్టోరీలు కాదు, షార్ట్లు పెట్టుకుందాం కదా. యూట్యూబ్లో మీరు వీడియోలు చేసినప్పుడు యూట్యూబే కాదు, మీరు మామూలుగా కెమెరా పట్టుకుని వీడియోలు చేయడం సాధారణమైన విషయం కాదు. మీరు అనుకుంటారు అబ్బా కెమెరా పెట్టేసుకుని వీడియో చేయడం, ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా మాట్లాడుకుంటూ వీడియో చేసుకోవడం బాగానే ఉంటుంది. కానీ మీరు బయట రోడ్డు మీద నిలబడి ఉండి మీకు మీరే మీరు మాట్లాడుకుంటా ఉంటే మీకే నవ్వు వస్తుంది అనమాట. స్టార్టింగ్లో ఏం చేస్తున్నారు, అందరి కళ్ళు మీ మీదకే ఉంటాయి. అప్పుడు మీకు కొంచెం చాలా అన్కంఫర్టబుల్గా అవుతుంది అనమాట. నాకైతే చాలా అన్కంఫర్టబుల్గా ఉండేది, నవ్వు వచ్చేసేది, మధ్యలో ఆగిపోయేవాడిని, ఏం మాట్లాడుతున్నా నాకే తెలిసేది కాదు, అక్కడక్కడ స్టక్ అయిపోయేవాడిని. ఆ తెలుగు కూడా అబ్బబ్బా గందరగోళంగా ఉండేది. అయితే ఫైనల్గా కొంచెం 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 ఇప్పుడు కూడా నేను ఇంప్రూవ్ అవుతున్నాను. అయితే ఇప్పుడు కొంచెం బెటర్ అయిపోయాను. ఇందాక అంటే లాస్ట్ టైం నుంచి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా బెటర్. నవంబర్ 2023లో స్టార్ట్ చేసిన ఆ తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకున్నాను. ఎందుకంటే కంటిన్యూస్గా మేము travel చేయము కాబట్టి మేము ఏం చేసేవాళ్ళం అంటే, మేము కొంచెం ఒక కంట్రీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ ఇంకో కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వీడియోలు చేయడం అలా చేసేవాళ్ళం. కానీ యూట్యూబ్కి అలా కుదరదు. యూట్యూబ్కి మీరు వీడియోస్ కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. అయితే నా లెక్క ప్రకారం నేనైతే శ్రీలంక వీడియో నుంచి కౌంట్ చేస్తాను. ఎందుకంటే శ్రీలంక నుంచి నేను కంటిన్యూస్గా పెట్టడం మొదలు పెట్టాను అనమాట. అంటే మనం టోటల్గా మనం లెక్కెట్టుకున్నట్లయితే 5 నెలలు అయితే నేను మోనిటరైజ్ అయిపోయాను. ఇప్పుడు నాకు వచ్చిన పేమెంట్ నాకు 1.5 మంత్ పేమెంట్ అనమాట. అయితే 1.5 మంత్ పేమెంట్ నాకు ఎంత వచ్చిందంటే dubai దిర్హమ్స్లో నాకు 430 దిర్హమ్స్ ఎంత వచ్చింది. ఈ 430 దిర్హమ్స్ మనకి ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందంటే 9500 నుంచి 9600 రూపాయలు అవుతుంది. ఇందులో మనకి తమ్మునేలకే కొన్ని వెళ్ళిపోతాయి డబ్బులు, 4000, 4500, 5000 కూడా వెళ్ళిపోవచ్చు. అయితే ఇప్పుడు ఎంత వచ్చిందని కాదు మ్యాటర్, ఏంటంటే మనకి ఫైనల్గా డబ్బులు వచ్చినాయి. ఎందుకంటే చాలా మంది కష్టపడతా ఉంటారు, కానీ వాళ్ళకి డబ్బులు చాలా లేట్గా వస్తాయి. చాలా తలపోటు అండి బాబు, ఈ డబ్బులు అప్లై చేసుకునే సిస్టమ్ చాలా తలపోటు. ఒకదాని తర్వాత ఒకటి ఫాలో చేసుకుంటే వెళ్ళాలి. అయితే డబ్బులు ఎలా వస్తాయి అనేది నేను చెప్తాను. మీరు అంటే స్టార్టింగ్లో నేనేమనుకునేవాడిని అంటే, మీరు ఏం లేదు వీడియోలు చేసి పెట్టేయండి, డబ్బులు దానికదే వచ్చేస్తూ ఉంటాయి, వీడియో పెడతా ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి. కాదండి, డబ్బులు అలాగ రావు. డబ్బులు ఎలా వస్తాయంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో పెడతారు, ఆ వీడియో మధ్యలో మనం యాడ్స్ పెడతాం కదా, ఆ యాడ్స్ వల్ల మనకి డబ్బులు వస్తాయి. మీరు వీడియోస్ ఎన్ని వీడియోస్ పెట్టినా కూడా యాడ్ లేకుండా పెట్టారనుకో మీకు ఒక్క రూపాయి కూడా రాదు. కానీ ఆ యాడ్స్ వల్ల మీకు డబ్బులు వస్తాయి అనమాట. నేను మాక్సిమం 2 నుంచి 3 యాడ్స్ పెడతాను. ఆ యాడ్స్ మీరు స్కిప్ అవ్వకుండా చూసినట్లయితే నాకు డబ్బులు ఎక్కువ వస్తాయి, మీరు స్కిప్ అవునట్లయితే డబ్బులు తక్కువ వస్తాయి. డబ్బులు ఎక్కువ వచ్చేయడం అంటే మనకి మరీ ఎక్కువ ఏమి వచ్చేవు, మనకి ఒక వీడియోకి 20 రూపాయలు. అంతేకాకుండా ఒకవేళ నా ఆడియన్స్ అంటే మీరు కానీ శ్రీలంక ఎక్కడి నుంచి వచ్చింది, అమెరికా, మీరు కానీ అమెరికా నుంచి వస్తున్నట్లయితే నాకు డబ్బులు ఎక్కువ వస్తాయి. అదే నా ఆడియన్స్ కానీ ఇండియా నుంచి ఉన్నట్లయితే నాకు డబ్బులు తక్కువ వస్తాయి. ఎందుకంటే ఇండియన్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి, తక్కువ కాదు ఎక్కువ కాబట్టి యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే తెలుగు కానీ హై పాపులేషన్ ఉన్న ప్లేస్లోని డబ్బులు ఎక్కువ ఇవ్వదన్నమాట. ఎస్పెషల్లీ మేము లైకులు కొట్టండి, లైకులు కొట్టండి, లైకులు కొట్టండి అని అంటాం కదా, ఎందుకంటే అది మన చిరంజీవి గారు స్టాలిన్ సినిమాలో చెప్పినట్టు ఒక లైక్ కొట్టారనుకో ఆ వీడియో ఇంకో ఇద్దరు ముగ్గురికి పుష్ అవుతుంది అనమాట. అంతే, దానివల్ల కూడా డబ్బులు ఏం రావు. మీరు షేర్ చేసుకుంటే వ్యూస్ ఎక్కువ వస్తాయి తప్పించి దానివల్ల కూడా డబ్బులు రావు. ఎందుకంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి యాడ్స్తో. మీరు అనుకుంటారు ఏంటన్నయ్య నీ వీడియోస్ వెళ్ళట్లేదు, ఎక్కువ వ్యూలు రావట్లేదు, రీచ్లు రావట్లేదు. నాకు 6000 సబ్స్క్రైబర్ ఉన్నారు. ఆ 6000 సబ్స్క్రైబర్లు నాకు 1000, 2000, 3000 వ్యూలు వచ్చినా కూడా నాకు చాలా హ్యాపీ హ్యాపీ. ఎందుకంటే జూన్ అనుకుంటా, జూన్ నుంచి మొదలు పెట్టాను, టక్ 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 మనకి సబ్స్క్రైబర్లు మంచి సబ్స్క్రైబర్లు దొరికారు. మీరందరూ వాచ్ చేస్తున్నారు, మీరందరూ ఫాలో చేస్తున్నారు, మీరందరూ మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. చెత్త చెత్త కామెంట్లు ఏం పెట్టకండి, అయితే మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, మంచి సజెషన్స్ ఇస్తున్నారు. మీ సజెషన్స్ వల్ల నేను మీ తరపు నుంచి నేను కొన్ని నేర్చుకుని నా వీడియోస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాను. అయితే అదండి, ఇది నా సొల్లు సెటారం. ఓకే, ఎనీవే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక కంట్రీలో మళ్ళీ కలుసుకుందాం అనుకుంటా. అయితే ఏ కంట్రీ అనేది నేను అప్పుడే చెప్పను, మీకు నేను పోస్ట్ చేస్తాను ఒకటి యూట్యూబ్లోని, ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకటి పోస్ట్ చేస్తే చెయ్యొచ్చు. కానీ అందులో ఆప్షన్ ఉంటుంది అనమాట, మీరు సెలెక్ట్ చేయండి అసలు నేను ఏ కంట్రీకి నెక్స్ట్ వెళ్తున్నాను అనేది. ఓకే, ఇంతటితో సెలవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై.